అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన సింహద్వారం గుమ్మాలు, పూజ గది గడప ఇవి చూసినప్పుడు మన వాళ్ళు ఎవరో ఒకళ్ళు కామెంట్ పెడుతూ ఉంటారండి, అమ్మ గడపలకు ఎందుకు మీరు ముగ్గులు వేయించలేదు, ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారు అని చెప్పి పెడుతూ ఉంటారు. దానికి మరో కారణం ఏం కాదండి, నార్మల్ డిజైన్స్, నార్మల్ ముగ్గులు ఇటువంటివి కాకుండా ఏమన్నా కొద్దిగా డిఫరెంట్గా వేయిద్దాము అని ఆలోచనతోటి అవి అలా ఉండిపోయినాయి అనమాట అండి. ఇప్పుడు ఏదో ఒకటి ప్రస్తుతానికి వేయించామనుకోండి, ఇంకా దాని పట్ల మనకి ఇంక ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. అందుకనే అలా వెతుకుతూనే ఉంటానండి, ఏదైతే బాగుంటుంది గుమ్మానికి ఏమి వేయిద్దాము అని చెప్పి. మీకేమన్నా తెలిస్తే నాకు తప్పకుండా సజెస్ట్ చేయండి. గుమ్మాలకి పలానా ఇవి వేయిస్తే బాగుంటుంది అని మీకు ఏదన్నా ఐడియా ఉంటే చెప్పండి అమ్మా, అవి వేయించడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఈ రోజు నుంచి అల్పనా ఆర్టుని ప్రాక్టీస్ చేస్తున్నానండి. నాకు ఈ మధ్య కొద్దిగా కళ్ళు ఎక్కువగా బ్లింక్ చేస్తున్నాను, అలానే కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి అనమాట. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే స్క్రీన్ టైం తగ్గించండి అని చెప్పారు. అంటే ఫోన్ చూసే టైం అని కొద్దిగా తగ్గించండి అని చెప్పారు. సాధారణంగా నాకు ఇంకో వ్యాపకం ఏదన్నా పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు ఫోన్ చూడటం కొద్దిగా తగ్గిస్తాను అనమాట. ఈ అలవాటు మనందరికీ కూడా ఉంటుందనే అనుకుంటున్నానండి. మీకు కూడా ఉందా ఆ అలవాటు? ఏదన్నా పని ఉందనుకోండి, అప్పుడు టీవీనో ఫోనో ఎక్కువ చూడం, పని ఉంటేనే చూస్తాం. అలానే నేను పెట్టుకున్న వ్యాపకం ఏంటో తెలుసా అండి? అల్పనా ఆర్ట్ అండి. నాకు అల్పనా ఆర్ట్ అంటే చాలా ఇష్టం అండి. మనకి ఒరియా సైడ్ అంతా కూడా, ఒరిస్సా సైడు చాలా బాగా వేస్తూ ఉంటారు. నాకు చాలా ఇష్టం. బ్రష్ తోటి సుద్దని, నాము సుద్దని నానబెట్టి వేస్తాం కదా. సరే, ఇంట్లో ఉన్న నామును నానబెట్టి బ్రష్తో వేస్తుంటే ఆ బ్రష్తో వీలవ్వట్లేదండి. దీనికి సన్న బ్రష్లు పనిచేయవు, లావుగా బ్రిజిల్ లావుగా ఉన్న బ్రష్ అయితే బాగా వస్తుంది అనమాట. నా దగ్గర లేవు ఆ బ్రష్లు. సరే, ఈవేళ వెళ్ళి పెయింటింగ్ బ్రష్లు కూడా తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను. మార్నింగే లేచి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఈ ముగ్గులు వేయటానికి ప్రాక్టీస్గా టైం పెట్టుకున్నాను అనమాట అండి. ఈరోజు నుంచే స్టార్ట్ చేశాను. ఇక ఆ తర్వాత పూజ అన్నీ చేసుకున్నాను అనమాట. నిన్న వీడియో కూడా పెట్టాను కదండి. పూజ చూసి అలానే మకర తోరణం చూసి మన వాళ్ళందరూ చాలా సంతోషించారు, చాలా బాగుందని చెప్పారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఇక పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత వంట చేసేసి, ఈవేళ వంట ఏంటో అనుకుంటున్నారు? మనకి ఈజీగా ఏదో అలుసుగా కనిపించేది పప్పు అండి. టమాటా పప్పు, చిక్కుడుకాయ, కొబ్బరి, గోరు చిక్కుళ్ళు, కొబ్బరి ఫ్రై చేసేసాను.
అలానే నంచుకోవటానికి ఈ కొమ్ములు ఎప్పుడూ ఉంటాయండి మాకు ఇంట్లో. స్వీట్ షాప్ నుంచి, బాలాజీ స్వీట్స్ నుంచి తెచ్చేస్తారు నువ్వుల కొమ్ములు అనమాట. ఇవి నాకు చాలా ఇష్టం, అవే నంచుకుంటాను. ఇక మన అందరికీ ఇష్టమైన ఫేవరెట్ పచ్చడి ఆవకాయ ఎలానో ఉంటుంది కదండి. కొత్త ఆవకాయ ఆ రెండు మూడు నెలల్లో మాత్రం అండి భలే ఇష్టంగా వేసుకుంటాం. ఇక ఆ తర్వాత కొంచెం తగ్గించేసేస్తాం. కానీ ఆవకాయ పట్టిన వెంటనే మాత్రం ఎర్రని ఆవకాయ తెల్లని అన్నంలో అంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందిలేండి. ఏమండి, నెయ్యి అంటే గుర్తుకొచ్చింది. సాధారణంగా అందరూ నెయ్యిని కరగబెట్టి వాడతారు కదా. నాకెందుకో ఆ శుద్ధలా ఉన్న నెయ్యిని తినటమే ఇష్టమండి. అన్నంలో కూడా అంత శుద్ధ వేసుకుని తినటమే ఇష్టం అనమాట. అసలు చిన్నప్పుడైతే మా మచిలీపట్నంలో అండి మజ్జిగ అన్నం తినేవాళ్ళం. లాస్ట్కి కంచం నిండా మజ్జిగ వేసుకుని ఇంత నెయ్యి శుద్ధ వేసేసుకునేదాన్ని. అది బోటులాగా ఫ్లోట్ అవుతూ ఉన్నది అని చెప్పి ఇది బోటు, ఇది బోటు, ఇది పడవ అనుకుంటా ఆ శుద్ధని, ఆ నెయ్యి శుద్ధని తినేదాన్ని. పూసలు పూసలుగా ఉండే ఆ నేతి శుద్ధని తినటం ఇష్టమండి నాకు. మన ఫ్యామిలీలో కూడా ఎవరన్నా నెయ్యి శుద్ధలాగా తినేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఉన్నారా అండి? విడిగా కూడా అటొచ్చి ఇటొచ్చి ఇంత నెయ్యి శుద్ధం తినేస్తూ ఉండేదాన్నండి. ఇప్పుడు కొంచెం తగ్గించానులేండి. అయినా సరే నెయ్యి అంటే చాలా ఇష్టం అండి నాకు. మన ఫ్యామిలీలో కూడా నెయ్యి బ్యాచ్ ఉన్నారా అండి? అంటే ఈ శుద్ధలాగా నెయ్యి తినటం ఇష్టపడే వాళ్ళు ఉన్నారా అండి? <laughs> అంటే ఒక్కో ఒంటి తత్వాన్ని బట్టి వాత, పిత్త, కఫ శరీర తత్వాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి తిండి ఇష్టాయిష్టాలే ఉంటాయి అన్నమాట అండి. నాకు నెయ్యి అన్నా కమ్మటి పెరుగన్నా చాలా ఇష్టం అండి. అంటే అన్నంలో పెరుగు కలుపుకుని తినటం కాదండి, ఉట్టి పెరుగునే తినేస్తూ ఉంటాను అనమాట. గడ్డ పెరుగులాగా కమ్మగా ఉంటే స్పూన్తో తీసుకుని అంతంత పెరుగుని కూడా ఇష్టంగా తినేస్తూ ఉంటానండి. సాధారణంగా పెరుగుని రాత్రిపూటే పాలు తోడు పెట్టేసేస్తామండి. కానీ ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల అనుకుంటా కొంచెం పులుపు వాకు వస్తుంది అనమాట. అందుకనే ఉదయమే పాలు తోడు పెట్టేసేస్తున్నానండి. ఒక ఎండుమిరపకాయ వేస్తే మధ్యాహ్నం కల్లా చక్కగా తోడుకుంటుందిలేండి. ఏమండి, మొన్న మా వారు కుండ పెరుగని తీసుకొచ్చారు, బజార్లో కొనుక్కొచ్చారు. ఎంత బాగుందో అనమాట. సరే ఏముంది, కుండలో తోడు పెట్టడమే కదా, ఈవేళ బయటికి వెళ్తాం కదా, ఒక కుండ అంటే చట్టి అంటారు కదా, అది కూడా కొనుక్కొద్దామని అనుకుంటున్నానండి. ఇక భోజనాలన్నీ చేసిన తర్వాత బయటికి వెళ్ళాలండి. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి చల్లబడింది అనమాట. ఎట్లానో చల్లగా ఉన్నది కదండి, కొంచెం నన్ను బయటికి తీసుకువెళ్ళి బ్రష్లు అయ్యి కొనిపెట్టండి అని అన్నాను మా వారిని. అలానే నైటీలు కూడా చిరిగిపోయినాయండి, నైటీలు కూడా తీసుకుందాం సుజాత దగ్గరికి వెళ్ళి అని అనుకుంటున్నాను. ముందుగా పెయింట్ల షాప్కి వెళ్ళాను. నాలుగైదు రకాల బ్రష్లన్నీ తీసుకున్నానండి. అంటే కొంచెం వెడల్పుగా ఉండేవి, బ్రిజిల్స్ లావుగా ఉండేవి, అంటే రౌండ్ బ్రిజిల్స్ ఉండేవి, ఇటువంటి ఒక నాలుగైదు బ్రష్లుగా తీసుకున్నాను. ఐదు తీసుకున్నానండి, ఐదు కలిపి హండ్రెడ్ అంతే. అవి తీసుకుని మళ్ళీ సుజాత దగ్గరికి బయలుదేరానండి. సుజాత భీమవరంలో ఎక్కడుంటారు అని అడుగుతారు మీరందరూ. అడ్డవంతెన దాటిన తర్వాత ఇదిగోండి సెకండ్ రైట్ ఇలాగా.
ఈ రోడ్డుని వంశీకృష్ణ నగర్ అని అంటారు. ఆ రోడ్డు సరాసరి వెళ్ళిపోవటమేనండి, డెడ్ ఎండ్ వరకు వెళ్ళిపోవాలి అంతే. డెడ్ ఎండ్కి వెళ్ళి లెఫ్ట్కి తిరిగితే అక్కడ సుజాత వాళ్ళ ఈ షాప్ ఉంటుందన్నమాట. హౌస్ అండి అది, షాప్ కాదు.
మన ఇల్లులాగా సుజాత దగ్గర కూడా ఆవులు ఉంటాయి ఎప్పుడు. అక్కడ తినేసి వచ్చి ఇక్కడ పడుకుంటాయి.
ఇక్కడ ఇల్లు ఉండాలేమో.
అదే పడగొట్టేశారు ఆ ఇల్లు.
ఇదిగోండి ఈ బిల్డింగ్లోనే దిగువన సుజాత శారీస్ అనమాట అండి. అంటే పేరు సుజాత శారీస్ కాదు, వైదేహి కలెక్షన్స్, సుజాత పేరు అనమాట అండి. సుజాత సుజాత అని ఇక నేను సుజాత శారీస్ అనే మీకు చెప్తూ ఉంటాను. వైదేహి కలెక్షన్స్ అని ఉంటుందన్నమాట అండి. అంటే ఇది షాప్ కాదు, హౌసే. దిగువనంతా తను తీసుకుని ఇట్లా శారీస్ ఇవన్నీ కూడా పెడుతుంది అనమాట. శారీస్, నైటీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. అంటే షాప్లో ఉండే ఆ కాస్టులు అవన్నీ కూడా ఏమీ ఉండవు కదా ఇక్కడ అడిషనల్గా యాడ్ చేసేవి. అందుకనేమో చాలా చౌకగా ఉంటాయన్నమాట. మా భీమవరంలో అందరికీ చాలామందికి తెలుసండి. మీరు భీమవరం లేదా చుట్టుపక్కల కానీ ఉంటే రండి. అడ్డవంతెన దాటిన తర్వాత సెకండ్ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్ రోడ్డు వెళ్ళిపోయి మా కారు వెళ్ళింది చూడండి, అలా లెఫ్ట్కి వెళ్తే ఈ బిల్డింగ్ కనిపిస్తుంది అంతే. ఈజీనే అండి తెలుసుకోవటం కూడా. అలానే రోజు కూడా రకరకాల స్టాక్ అంతా కూడా తను అప్లోడ్ చేస్తూ ఉంటుంది. అవి వాట్సాప్లో కూడా పంపిస్తూ ఉంటుంది అనమాట. మనకి నచ్చినవి తీసుకోవచ్చు.
ప్రస్తుతం నైటీలు చూసుకుంటున్నానండి. కాటన్ నైటీలు ఉన్నాయి, స్పన్ ఉన్నాయి, అలానే వర్క్ ఇయ్యి, కొంచెం ఎంబ్రాయిడరీ చేసినవి, మిర్రర్ వర్క్ చేసినవి, ఇట్లా రకరకాలు ఉంటాయి కదండి. కాటన్ అనుకోండి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటాయి. స్పన్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
అన్నీ కాస్ట్లీ శారీస్ దగ్గర నుంచి నార్మల్ శారీస్ వరకు కూడా అన్నీ దొరుకుతాయి. నేనైతే ఎక్కువ సుజాత దగ్గరికి ఏం కావాలన్నా సరే, కాటన్స్ కావాలా సుజాత కాటన్ చీరలు కావాలమ్మా, నైటీలు కావాలా సుజాత నైటీలు కావాలమ్మా, బెడ్షీట్లు కావాలన్నా కూడా అండి సుజాత మంచి బెడ్షీట్లు వచ్చినప్పుడు చెప్పమ్మా కాటన్వి అని అంటే మంచి మంచివి ఉంటాయి అన్నమాట అండి. అలానే సుజాత కూడా చాలా ప్రేమగా ఉంటుందండి. మాకు మా సంధ్యతో మాట్లాడినట్టే ఉంటుంది, అలా గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. సంధ్య లాగానే చాలా యాక్టివ్. అలానే అన్నిటికీ మించి గోవులంటే ఎంత పిచ్చో అండి. అలా తలుపు తీసుంటే లోపలికి కూడా ఎక్కేసేస్తూ ఉంటాయి గోవులు. ఇక నేను ఒక మూడు నైటీలు తీసుకున్నాను అనమాట అండి. నాకు నైటీలు హ్యాండ్స్ అటాచ్ చేసేసి, అంటే షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ వరకు ఒకటే కుట్టు ఉంటుంది చూడండి, అటువంటి నాకు ఇష్టం ఉండదండి. హ్యాండ్ విడిగా అటాచ్ చేసిన నైటీలే ఇష్టం అనమాట. అలాంటివే ప్రిఫర్ చేస్తాను. ఈ నైటీలు చాలా బాగున్నాయండి. ఒక స్పన్ లాంటి క్లాత్ ఉన్నది, చెమట పీల్చే క్లాతే.
కాటన్ అయితే అస్సలు నా దగ్గర ఆగట్లేదండి. నా దగ్గర చీరలు అయితే చిరగవు కానీ నైటీలు అయితే పద పదాలు చిరిగిపోతాయండి. అందుకనే ఈసారి కాటన్ కాకుండా ఈ స్పన్ లాంటివి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నదండి. చక్కగా అది కుట్టిన విధానం కూడా నాకు బాగా నచ్చింది. అలాగా హెమ్మింగ్ అంటాం కదా, అలా చేసేసి ఉన్నది. ఓవర్లాక్ ఓవర్లాక్ చేసేసి ఉన్నది. క్లాత్ బాగున్నది. మెడ చుట్టూనేమో కొంచెం వర్క్ ఉన్నది. అవేమో రెండు నైటీలు తీసుకున్నా. ఇదేమో ఇదిగో చూసారా, షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ వరకు ఒకటే ఇలా కలిపి కుట్టి ఉన్నది. ఇటువంటి అంత పెద్ద వేసుకోనండి నేను, కాకపోతే ఇది డిజైన్ బాగుందని చెప్పి తీసుకున్నాను. హ్యాండ్స్ నాకు పొడవుగా కావాలన్నమాట, అందుకోసం నన్ను చెప్పి ఇవి పెద్ద ప్రిఫర్ చేయను. ఈ నైటీకి హ్యాండ్స్ పొడవుగా వచ్చినాయి. ఇంకో స్పన్ తీసుకున్నాను చూడండి, దానికేమో హ్యాండ్స్ కొంచెం పొట్టిగా వచ్చినాయి. కానీ నేను వేసుకుంటే బాగానే అనిపించిందిలేండి. ఈ నైటీ ఏమో ఫైవ్ ఫిఫ్టీ ఇదైతే. ఈ వర్క్ వచ్చినాయి చూడండి, వర్క్ వచ్చినాయి అయితే సెవెన్ ఫిఫ్టీ ఒక్కొక్క నైటీ అన్నమాట అండి. అంటే ఎంబ్రాయిడరీ అంతా ఉన్నది కదా, నెక్ అంతా ఎంబ్రాయిడరీ ఉంది, కొంచెం హై నెక్ ఉంది. అబ్బో దీని జోబు కూడా ఉన్నదండి. జోబులు ఉంటే నాకు భలే నచ్చుతాయండి, ఎందుకంటే ఎక్కువ ఫోన్ మాట్లాడుతూ ఉంటాను కదా, జోబులో వేసేసుకుని తిరగచ్చు. అలానే ఎప్పుడు మనకి ఫోన్ ఆభరణం కదా, హస్త ఆభరణం, ఎప్పుడు ఏం వీడియో తీస్తానో నాకే తెలియదు. అందుకనే ఫోన్ క్యారీ చేసేలాగా ఉంటే ఇంకా నచ్చుతాయి అనమాట. ఇగోండి ఈ మూడు నైటీలు తీసుకున్నాను అనమాట.
ఆ నైటీలన్నీ తెచ్చుకున్నాను. అలానే ఆల్పన ఆర్ట్ ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను కదండి. బ్రష్లు తెచ్చుకున్నా, కొద్దిగా బ్రిజిల్స్ వెడల్పుగా ఉండేవి, రౌండ్ బ్రిజిల్స్, ఇలా నాలుగైదు రకాలు తెచ్చుకున్నాను ఈ బ్రష్లు. అంటే రోజు ఒక అరగంట సేపు నామసుతని నానబెట్టిన దాంతో ఈ బ్రష్లతో ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నానండి. మనకు కూడా కొంచెం మైండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా, ఇటువంటి ఏమన్నా కొత్తది ప్రాక్టీస్ చేసినప్పుడు మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకోసం ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట అండి. అన్ని పనులు అయినాయి కానీ పెరుగు తోడేయటానికి కుండలు తీసుకుందామని అనుకున్నా, అది మాత్రం అవ్వలేదండి. ఈ కుండలు కొన్నాను సంక్రాంతిలో, అక్కడికే వెళ్ళి తీసుకుందామని అనుకున్నా, అది కొంచెం దూరం అనమాట. ఈ లోపే మా వారికి వంద ఫోన్లు వస్తూ ఉన్నాయి, రేపు తీసుకెళ్తానులే అని చెప్పి తెచ్చిస్తారు. ఇక ఈ రోజుకి ఈ షాపింగ్ అంతా చేసుకున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.